వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం శ్రీకృష్ణం వందే జగద్గురుం. మహాభక్తులారా, మనందరికీ కూడా ఇప్పుడు 7 జన్మల నుంచి పెళ్ళం వస్తుందంటారు. అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, ఒక భార్య 7 జన్మల నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలాగే పిల్లలు కానీ, రుణాలు, శత్రువులు, వీళ్ళంతా కూడా మరి ఈ 7 జన్మల నుంచి వచ్చినటువంటి ఆస్తులు మనకు కూడా రావు. ఏమొస్తాయో తెలుసా? పాప పుణ్యాలనే ఆస్తులు వస్తాయి. మనం అంతకుముందు సంపాదించినటువంటి వాడు నోరు వీడు నోరు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇవన్నీ చేసినవి అన్నీ అక్కడ ఉండిపోయినాయి, మన వారసులకు ఇచ్చేసాం. అయితే దానికి సంబంధించినటువంటి ఆ కర్మలు చేసాం కదండి, ఆ ఫలితాలు మాత్రం పుణ్యమైతే పుణ్య ఫలితాలు, పాపాలైతే పాప ఫలితాలు మనకు కూడా వచ్చేస్తాయి ఈ జన్మలంతా కూడా. కాబట్టి ఇప్పుడు గరుడ పురాణం అనేటటువంటిది ఒకటి ఉందని మనకు తెలుసు. యముడు చక్కగా నచికేతుడికి జన్మ రహస్యాలన్నీ కూడా చెప్పాడు గరుడ పురాణంలో. ఏ శిక్షకి ఏదో, మరి ఏ పాపానికి ఏ శిక్ష వేస్తారు, ఏ పుణ్యానికి ఏది లాభం జరుగుతుంది, ఇవన్నీ కూడా వర్ణించబడ్డాయి. కాకపోతే మనం జీర్ణించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి లాస్ట్ 7 జన్మల నుంచి మనం కనుక తీసుకుంటే కనుక మనము భార్య అనేటటువంటి ఆవిడ ఎందుకు వస్తుందంటే మనకు పాపం సేవ చేస్తుందండి. పాపం మనం వాళ్ళ చేత సేవలు చేపించుకున్నాం, అందువలన ఆమె భార్య రూపంలో వస్తుంది. పిల్లలు ఎవరండి? అప్పులు ఎగ్గొట్టేసాం మనం, అప్పులోళ్లే మన పిల్లలు. అందుకే వాళ్ళని శుభ్రంగా చదివేస్తాం, బ్రహ్మాండంగా పెంచుతాం, పెద్ద చేస్తాం. వాళ్ళకి అన్నీ ఇచ్చిన తర్వాత మనకి చితి పెట్టించుకుంటాం వాళ్ళ చేత. ఆ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారండి, భార్య పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి ఇది తప్పు కాదండి, ఇది ప్రకృతి ధర్మం. ప్రకృతి ధర్మం ఏంటంటే ముందు చూపు చూడాలి. ముందు వాళ్ళకి పుట్టినటువంటి సంతానాలు చూస్తారు కానీ వెనక్కి చూడరు. వెనకగా వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళని తాతల్ని అలా చూడరు అనమాట. కాబట్టి మనము ఎవరి అయితే మనము ఈ యొక్క స్త్రీలని మనం అవమానిస్తామో అటువంటి వాళ్ళు పేడలో పురుగ్గా పుడతాడని గరుడ పురాణం చెప్తుంది. ఎవరైతే అమాయకులైనటువంటి అబలులైనటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తామో, లేకపోతే వాళ్ళ యొక్క ధనాన్ని మనము లాగేసుకుంటామో, ఇవంతా కూడా మనం ఎలా పుడతామంటే దోమై పుడతాము అని చెప్తోంది గరుడ పురాణం. అలాగే మనము గురువుల్ని మనం సలహాలు ఇస్తాం, వెటకారం ఆడతాం. చిన్నప్పుడు మనం స్కూళ్ళకి వెళ్ళినప్పుడు చూడండి, మాస్టర్ పాఠాలు చెప్తుంటే జోకులు వేస్తాం, సెటైర్లు వేస్తాం. అలాగే ఇప్పుడు నేను వీడియోలు చెప్తున్నానండి, నా మీద కూడా సెటైర్లు వేస్తారు కదా, సరదాగా కామెంట్స్ అవి పెడతా ఉంటారు. అంటే మంచిగా చెప్పకపోతే మీకు ఏమండి మీరు కోటీశ్వరులు అయిపోతారండి, ఏమండి మీరు చాలా గొప్పవాళ్ళు అయిపోతారండి అంటే అప్పుడు పెడతారు. ఏమంటే ఈ రాశి వాళ్ళు మేము చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాం, మాకు అవ్వట్లేదు అని అప్పుడు పెడతారు. ఒకవేళ ఒరే నాయన ఉన్నది ఉన్నట్టు చెప్పామనుకోండి, ఇలా జరుగుద్దురా నాయన, ఇప్పుడు గరుడ పురాణం లాంటి విషయాలు మనం ఎప్పుడూ సత్యమే చెప్తాం. అయితే అప్పుడు ఏం చేస్తారండి, వీడు ఎక్కడ దొరికాడురా బాబు మళ్ళీ వచ్చాడు వీడు అని చెప్పేసి ఎక్కడ దొరికాడురా అని కామెంట్లు పెడతారు. ఇట్లాంటివన్నీ కూడా తప్పమ్మా. అందువలన గురువుల్ని కనుక ద్వేషిస్తే ఆయుక్షీణమవుతుంది, అదృష్టహీనులైపోతారు. అందువలన చాలా నష్టాలు జరుగుతాయి. మా నోటితో చెప్పకూడదు, ఎందుకంటే చెప్తే అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా అయిపోద్ది అనమాట మీ బతుకులన్నీ కూడా. అందువలన కంపల్సరీ మీరంతా కూడా మీ గురువులు అంటే ఎవరైనా మీకు పాఠాలు చెప్పిన వాళ్ళు, మీ అమ్మని మీరు తిట్టుకుంటారా? మీ నాన్న మీరు తిట్టుకుంటారా? మీకు పాఠాలు చెప్పిన మాస్టర్ని తిట్టుకుంటారా? ఒక మహానుభావుడు నాకు పెడతాడు, ఏమన్నా మీరు సోదెక్కి వేసేస్తున్నారండి బాబు. మరి ఇక్కడ మీరు జాతక రాశి ఫలాలు పాయింట్ చెప్పట్లేదండి. మహానుభావ, మహాపురుషోత్తమ, నీవంటి గొప్పవాడు గురువులకి సలహాలు ఇవ్వకూడదు నాయన. మా ప్రొఫెసర్ నేను, మరి సలహాలు ఇస్తే ఎట్లా? అక్కడ మంచి అంటే నువ్వు చాలా కోటీశ్వరుడు అయిపోతావు, నువ్వు చాలా గొప్పవాడు అయిపోతావు అని చెప్తే నువ్వు ఏం దానాలు చేసావు? నువ్వు పూర్వజన్మలో దానాలు కూడా చేయాలి కదా. ఈ జన్మలో ఏం చేసావు చెప్పు? అనాథలకి ఎవరికి చేసావు? దానాలు చేయవు. పంతులకు మాకు ఫీజు ఇవ్వవు. తర్వాత సలహాలు మాత్రం ఇస్తావు. అసలు మేము స్క్రోల్ చేసే నెంబర్ ఎందుకు వేస్తాం? పాపం నిత్య అవసరంలో ఎవరైతే బాగా కష్టంలో ఉంటారో వాళ్ళు పాపం వాళ్ళ సజెషన్స్ అడిగి మా సలహాల ప్రకారం వింటారండి. అన్కండిషనల్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చెప్పేటటువంటి జ్యోతిషానికి నీలాంటి వాళ్ళు ఎందుకు సలహాలు చెప్తారు నాయన? కాబట్టి చాలా దారుణమైనటువంటి నరకానికి వెళ్ళిపోతావు నువ్వు. ఎంత అంటే మామూలుగా వ్యాధి, ఆ జ్యోతిష్యాన్ని కానీ గురువుని కానీ వైద్యుణ్ణి కానీ ఎవరైతే ద్వేషించినా వాళ్ళకి సలహాలు ఇచ్చినా వాళ్ళంతా ఏమైపోతారో తెలుసా? ఆయుక్షీణమైపోతారు, అదృష్టహీనులు అయిపోతారు. అండ్ డాక్టర్ని కనుక ద్వేషించినట్లయితే వాడు పైకే పోతాడు. కాబట్టి భయపెట్టడాలు గీపెట్టడాలు ఉండవు, మనదంతా స్ట్రైట్ ఫార్వర్డ్. కాబట్టి ఈ యొక్క ఎవ్వరి అయితే పుస్తకాలు దొబ్బేస్తారు చాలా మంది చూడండి, దొంగ పువ్వులు దొబ్బేస్తారండి. తెల్లారుజామున 5ంటికల్లా లేచి పాపం ఓనర్ చెట్లు పోసుకొని నీళ్లు పోసుకొని చెట్లు అంతా చేస్తే కవర్లు వేసుకొచ్చి వాకింగ్ అని చెప్పి వాళ్ళు మొత్తం అసలు ఓనర్కు 2 పువ్వులు వచ్చినట్టు మొత్తం కోసేస్తారు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? మీరు చేసే పుణ్యం అంతానేమో ఓనర్కి పూజల వల్ల వచ్చే పుణ్యం, మీకేమో పాపమే, దొంగతనం పాపమే. తర్వాత ఏమైపోతారండి మీరు? మిడతైపోతారు. గరుడ పురాణం చెప్తుంది. మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు కూడా దొంగ పూలు కొయ్యొద్దమ్మా అని చెప్పారు. అప్పటి నుంచి కొంత తగ్గింది, మా మిగతా వాళ్ళు కోసేస్తున్నారు అనుకోండి. చాలా నరకాలకి వెళ్ళిపోతారండి బాబు, దొంగ పూలు కొయ్యకూడదండి. అలాగే ఇక ఇంట్లో పెట్టుకుంటారు నమ్మకంగా, ఇంట్లో పెట్టుకుంటే నమ్మకంగా ద్రోహాలు చేస్తారు. బాయ్ ఫ్రెండ్స్ కోసం, మరి వీళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఈ యూత్ ఏం చేస్తారంటే ఇంట్లో పెడితే డబ్బులు దొబ్బేస్తారండి బాబు, బంగారము డబ్బులు దొబ్బేస్తారు. మరి అది ఎవరి మీదకి వెళ్ళిపోద్ది? పాపం ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదో తిండి పెడతా ఉంటారు కదా, ఆ ముసలోళ్ళ మీదకి వెళ్ళిపోద్ది. ఆ ముసలోళ్ళని తిట్టేస్తారు వీళ్ళు ఇంటి యజమానులు, మనవరాల్ని మనవాడిని ఏమనలేక. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మహాపాపాలు అయిపోయి నెక్స్ట్ జన్మలో వికలాంగులు అయిపోతారు. ఇది అన్ని గరుడ పురాణం అన్ని క్లియర్గా చెప్తుంది. కాబట్టి ఇవన్నీ సరదాగా చెప్పేది కాదు నాయన. భయపెట్టాల్సిన, ఇప్పుడు మేము భయపెట్టేవనుకో మేము కూడా రౌరవాద నరకాలకు వెళ్ళిపోతాం నాయన.
భయపెట్టేది లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే రౌరవాది నరకాలే మాకైనా సరే. కాబట్టి యూట్యూబ్లో ఉన్నటువంటి మహానుభావులు మొత్తం జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు, ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో పరిశ్రమించి రోజులు రోజులు పుస్తకాలు బట్టీలు కొట్టి చిన్నప్పటి నుంచి గురువుగారు పాలు పిసికి అన్ని నగ్న సత్యాలు చెప్తున్నారు నాయన, నగ్న సత్యాలు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు అలా చెప్పలేదనుకోండి రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గరుడ పురాణంలో ఎవరి అన్నం అయితే మనం దొబ్బేస్తామో అటువంటి వాళ్ళు మనం అన్నం లేకుండా నెక్స్ట్ జన్మలో చాలా బాధపడతాం. అంటే అన్నం అంటే అన్నం ప్లేట్ కాదండి దొబ్బేయడం, అవతల వాడి యొక్క శ్రమను దోచుకోవడం. అవతల వాడికి వాడు కష్టపడి సంపాదించుకుంటాడండి ఇల్లు. కొంతమంది రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు, చెడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దొబ్బేస్తారు కదండి స్థలాలు అవన్నీ. వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఫుడ్ ఉండదండి. కాబట్టి అందుకనే రౌడీ షీటర్లు చూడండి, ఈ జన్మలోనే ఫటాలు, కత్తి పట్టుకునేవాడు కత్తితోనే పోతాడు. నయీం ఏమైపోయాడండి, మన కళ్ళ ముందు నయీం అయిపోయాడు. బోడు మందిని చూసాం మనం ఇలాంటి వాళ్ళందరినీ, గోండాలని. మా ఫ్రెండ్ అయినటువంటి పోలీస్ కమిషనర్ సురేంద్ర బాబు వేసాడు ఎంత ఎన్కౌంటర్, సజ్జనార్ సార్ ఎవరు ఏంటంటే ఐపీఎస్లు, బ్రహ్మాండమైన ఐపీఎస్లు ఉన్నారు. ఐపీఎస్లు ఇప్పుడు జితేంద్ర సార్ మహాత్ముడు డీజీపీ. మరి వీళ్ళంతా ఉండగా మనం పిచ్చేషాలు వేస్తే మనం రక్షించుకోవాలి చక్కగా మన ధర్మాన్ని, ఎథిక్స్ని, మోరల్స్ని రక్షించుకోవాలి నాయనా, రక్షించుకోవాలి. కాబట్టి అధర్మం పాలు చేయకండి. చక్కగా ధర్మం కోసం వీళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలన్నీ వినండి. పూజలు పునస్కారాలు చేయక్కర్లేదులే, 1,00,000 రూపాయలు అవుతున్నాడు లేకపోతే అడుగుతున్నాడు, లేకపోతే 50,000 అడుగుతున్నాడు అని ఈ జ్యోతిష్కులు చెప్పేది వదిలేయండి. పాపం దక్షిణలు ఇచ్చేయండి బాబు, పంతులకి దక్షిణలు ఎగ్గొడతారంటే బాబు. ఎవరైతే పంతులకి దక్షిణలు ఎగ్గొడతారో, ఎవరైతే జ్యోతిష్కులకి దక్షిణలు ఎగ్గొడతారో వాళ్ళకి ఏమొస్తుందో తెలుసా? గరుడ పురాణం తీసి చదవని చూస్తాను. బ్రాహ్మణు చెప్పేది వినకపోయినా, బ్రాహ్మణు అంటే ఏంటండి? బ్రాహ్మణి క్యాష్ కాదండి బాబు. బ్రాహ్మణు అంటే బ్రహ్మజ్ఞానాంతో బ్రాహ్మణ. ఎవరైతే నీ మంచి కోసం చెప్పేటటువంటి వాడు, గురుస్థానంలో ఉండి చెప్పేటటువంటి వాడు, దత్తాత్రేయుడు అవతారం వాడు. అటువంటి వాళ్ళు కనుక చెప్పింది కనుక వినకపోతే నువ్వేమైపోతావంటే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతావని చెప్తోంది. రౌరవాది నరకం అంటే అల్టిమేట్ అనమాట. ఇంకా ఇవన్నీ నరకాలు ఉన్నాయండి లేవండి అని వితండవాదం చేసే వాళ్ళకి ఈ జన్మలో లాస్ట్ రోజులు కూడా అవసరం లేదు. స్టార్టింగ్ లోనే పెరాలసిస్ వచ్చేస్తుంది. గరుడ పురాణం అంటేనే అంతేనండి బాబు, భయం భయం భయం. అందుకే ఇంట్లో గరుడ పురాణం ఎవడో పెట్టుకోడు, దానికి భయం వేసి నేను తప్పులు చేయాల్సి వస్తుంది, తప్పులు చేస్తే ఈ సెక్షన్ గరుడ పురాణంలో ఉంటుంది. కానీ అందుకని ఏం చెప్తారు సెంటిమెంట్ కింద, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదా, ఏమంటే బాబు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు, గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. నో, దానికోసం కాదు, ప్రతి వాడి ఇంట్లో కూడా గరుడ పురాణం పెట్టారు. It is like an IPC section, Indian Penal Code లాంటిది. మరి అలాంటిది మీ దగ్గర ఉండాలి కంపల్సరీ. గరుడ పురాణం తెచ్చుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. దీని ప్రకారం ఈ పూర్వజన్మల కర్మల ప్రకారం మనందరం చేసినటువంటి 7 జన్మలని తీసుకుందాం. మరి దాని యొక్క ప్రభావాలన్నీ కూడా ఈ రాశుల మీద, నక్షత్రాల రూపంలో, మళ్ళీ అలాగే ఈ యొక్క గ్రహాల రూపంలో మనకి చూపిస్తాయి. ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఇవి మనల్ని మనం చేసినటువంటి పాపాలను బట్టి ఏ రాశుల వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కొక్క రాశికి విడివిడిగా చూడండి. karkataka rashi ఏమండి, 7 జన్మల మనం చేసినటువంటి పాపాలు అష్టమ శని రూపంలో మార్చ్ 29 వరకు 2025 సంవత్సరం వరకు ఏడిపించినాయి. ఆ తర్వాత బృహస్పతి వీళ్ళందరూ కూడా లాభంలో మనకి మే 30 వరకు మీ పుణ్యాల రూపంలో ఉన్నాడు. మళ్ళీ ఆయనే మన పాపాల రూపంలో ఉన్నటువంటి రాహు ఏం చేస్తాడండి, మనకి మీనరాశిలో ఉన్నటువంటి ఆ రాహు అష్టమ స్థానంలోకి వచ్చేస్తున్నాడండి karkataka rashi వారికి. తర్వాత చాలా ఉంటాయండి ఫ్యాక్టర్స్ ఇందులో. karkataka rashi వాళ్ళకి ఒకటోసారి ట్రై చేస్తే రెండోసారి ట్రై చేస్తేనే కూడా పనులు అయినాయి అండి. అప్పుడు కాస్త ఇబ్బందులు పెట్టినాయి, ఇప్పుడు కాస్త ఇంకా కొంచెం అడిషనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. అలాగే కొన్ని లాభాలు కూడా ఉంటాయి. ఈ లాభాలు ఏంటంటే అండి, ఈ యొక్క విద్యార్థులంతా కూడా చాలా చక్కగా చదువుకోవడము, మంచిగా పాస్ అవడము, ఇవన్నీ కూడా హార్డ్ వర్క్ చేసినప్పుడు మీరు సాధిస్తారు. అలాగే చిట్టి పాటలు ఏమండి, ఈ నెల నాకివ్వండి పాటలు, ఈ నెల ఇవ్వండి అని ముందుగా కమిట్మెంట్ చేసుకుంటారు కదండి. మరి డబ్బులన్నీ కూడా మీకే ఇస్తారు. వాటిలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇక బ్యాడ్ ఏం జరుగుతుందంటే మరి ఇక్కడ మిథున రాశి పక్కనే ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటించారండి మీకు. దాన్ని అంటించడం వల్ల ఏమవుతుందంటే అంటే మీకు ఈ యొక్క గురుడు వ్యయస్థితిలోకి వచ్చినప్పుడల్లా మీరు పోలీస్ స్టేషన్లు, కోర్టు గొడవలు వీటిల్లో మెట్లెక్కుతూ ఉండాలి. సో ఈ karkataka rashi వాళ్ళంతా కూడా ఫ్రెండ్స్ వల్ల చెడిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు హోప్లెస్ ఫెలోస్, యూజ్లెస్ ఫెలోస్ అయినటువంటి స్టూడెంట్స్తో తిరగకుండా ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ ఎప్పుడు కూడా ర్యాంకర్స్ ఎప్పుడు ర్యాంకర్స్తో తిరగండి, పోటీ పెట్టుకోండి, మంచిగా చదవండి. అండ్ ఇట్లాంటి లవ్ అఫైర్స్, గివ్ అఫైర్స్ ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి. వెళ్ళినట్లయితే మీ కెరీర్ డెఫినెట్గా పాడైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ శుక్ర, రాహు, శని ఈ యొక్క బుధ గ్రహాలన్నీ కూడా మీకు మీనరాశిలో ఉన్నాయి. బుధుడు అస్సలు నీచపట్టేస్తున్నాడు కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నీ కూడా డౌన్ అయిపోతాయి మీకు. అండ్ మాట్లాడేదంతా కూడా సోదిలాగా వినబడుతుంది అనమాట అవతలాలకి. సో ఆల్ these things, రైతులంతా పరిస్థితి అంతా కూడా బాగుంటుంది రైతులు. అండ్ మే 30 తర్వాత రైతుల పరిస్థితి కొంచెం డౌన్ అవుతుంది అనమాట. చేపల రొయ్యల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, కోల్డ్ స్టోరేజెస్ రన్ చేస్తున్న వాళ్ళంతా కూడా డౌన్ అవుతారు. అండ్ liquids business ఇవన్నీ కూడా ఈ బిజినెస్ వాళ్ళంతా కూడా చాలా బాగుంటారు. కాబట్టి ఇంకా పరిపూర్ణమైనటువంటి మీ వ్యక్తిగత జాతకాన్ని టోటల్ మొత్తం తెలుసుకోవాలనుకుంటే మీరు మీకు వాట్సాప్కి మీకు డీటెయిల్స్ పెట్టండి. అండ్ మేము మీకు నో ఛార్జ్ అనమాట. Only thing is that non కమర్షియల్గా మేము వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. అండ్ దయచేసి నేను చెప్తున్నాను మీకు, ఒక వ్యక్తి నేను మీ ఫ్యాన్ సార్ గురుగారు, మీకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను. ఎవరు అడిగారు మిమ్మల్ని అసలు ఫీడ్బ్యాక్ ఇమ్మని? Who asked you? Who are you to give me feedback? I don't want. ఎందువల్లంటే నేను రూపాయి తీసుకోవట్లేదు. అండ్ నేను ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూస్ అడిగితే ఇంటర్వ్యూస్ ఎడ్యుకేటివ్ ఇంటర్వ్యూస్. వాళ్ళు ఛానల్ ఓనర్ దత్తాత్రేయ గారు చాలా గొప్ప వ్యక్తి, మహోన్నత వ్యక్తి. మరి 100 ఎకరాల పైన వ్యవసాయం చేసుకుంటూ ఛానల్స్ని రన్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో వ్యవసాయాన్ని పక్కన పెట్టి చేస్తున్నాడండి.
సో ఇవన్నీ కూడా చాలా మీకు తెలియనటువంటివి ఉంటాయి. కేవలం యూట్యూబ్ అనగానే ఏదో యూట్యూబ్ రెవెన్యూ కోసం చేస్తున్నారనో లేకపోతే ఇదనా అనుకోకూడదు. యూట్యూబ్ ఇచ్చేది ఏంటండి, ఆఫ్టర్ ఆల్ ఎంత ఇస్తాడు అనుకుంటున్నారు మీరు? అండ్ మీరు చూసేయడం వల్ల వచ్చేస్తుంది అనుకుంటున్నారా అంటే అలా. అప్పుడు ఈ karkataka rashi వాళ్ళంతా కూడా కొన్ని పరిహారాలు చేసుకోవాలండి. మనం 7 జన్మల నుంచి మనం చేసినటువంటి తప్పుల వల్ల మనకి మానసిక అశాంతి ఇవన్నీ కూడా వస్తాయండి. కాబట్టి దీనికి మనుస్మృతి ప్రకారము మీరు 10% ఆఫ్ the added assets మీరు దానం చేసుకోవాలి. మీ ఎర్నింగ్స్ నుంచి 10% ఇచ్చేసేయాలండి, పేదవాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. తర్వాత ఈ యొక్క రాశి వారికి మనకి వ్యక్తిగతమైనటువంటి జాతకాలకి డైరెక్ట్ మనల్ని కాంటాక్ట్ చేయండి. నాన్ కమర్షియల్ బేసిస్ ఫ్రీగా చెప్తాం కాబట్టి అయ్యేమవుతుంది. కానీ సలహాలు గిలహాలు మాత్రం this is my class room. యూట్యూబ్కి మరి ఇచ్చేటటువంటి రెవెన్యూ కోసమో లేకపోతే మీరు ఇచ్చేటటువంటి భక్తులు ఏమిస్తారండి అసలు? జ్యోతిష్యం చెప్తే పంతులు డబ్బులు ఎగ్గొట్టేసేవాడు నాకు తెలీదా? ఇప్పుడు నేను 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాను నా గురువులు కాళ్ళు పిసికి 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 జనాల సైకాలజీ. సో ఇలాంటివన్నీ వద్దు మనకి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క karkataka rashi వారికి చక్కగా మీరు ఏది బాగుండలేదండి karkataka rashi వారికి మనకి గురుడు బాగుంటలేదు, వచ్చేసాడు మిథునంలో మే 30 నుంచి 2025 సంవత్సరం నుంచి. కాబట్టి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలో పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనం గురువారం నాడు దానం చేసుకోండి. మేడి చెట్టు చూసుకోండి, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. అండ్ మీరు గురు చరిత్ర తత్వాన్ని, మెటాఫిజిక్స్ ఆఫ్ లార్డ్ దత్తాత్రేయ స్వామి వారిని గురించి తెలుసుకోండి, జగద్గురు తత్వాన్ని. అంతేగాని పొలవమని గొళ్ళకి వెళ్ళిపోవడానికి కాదు. గొళ్ళకి వెళ్ళడం ఎవరన్నా చెప్తారని ఒక జ్యోతిష్కుడు చెప్తున్నాడు, it's not. గుళ్ళ గోపురాలు మనం ఎంకరేజ్ చేయం. తత్వం చదవండి, అప్పచెప్పండి. నెక్స్ట్ వీడియోల్లో మేము అప్పచెప్పించుకుంటాం. గురుచరిత్ర మాకు వచ్చిందండి, ఇన్ని చాప్టర్లు వచ్చిందని కామెంట్స్ రూపంలో మాకు పెట్టండి, లేదా ఫోన్ చేసి చెప్పండి. ఈ రకంగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.